గురుజీ పేరు కొంపల్లి వెంకటేష్.
అయ్యా, ఎక్కడి నుంచి వస్తున్నారు?
మాది కర్ణాటక గురుజీ. మేము ఇక్కడే ఉంటున్నాం జీడిమెట్లలో. దేవుడి సంకల్పంలో మేము వీడియో చూసినాము.
అయ్యా.
ఆ చూసి మరోజు మీ దగ్గరికి వచ్చినాం మేము.
ఆ,
ఏదో అనుకున్న సాధిద్దాం అనుకుంటే మాకు ఇంటి ముందు ఎవరు లేరు.
ఆ,
అందరూ మాకు చేతి ఇచ్చిన వాళ్ళు ఎక్కువైపోయారు.
ఉమ్,
ఇంకే దేవుడి మీద భారం వేసుకున్నాం అంతా.
ఉమ్, ఉమ్,
విశ్వమే మాకు అంత దిక్కు అనుకున్నాం. విశ్వం నమ్ముకున్నాము, మీకు దారి చూపించారు.
ఉమ్.
వీడియో చూసి వచ్చాం గురుజీ, అంతే.
మూడు రోజుల్లోనే మీరు అనుకున్నట్లు తేడా తెలిసిపోయిందా?
తెలిసిపోయింది గురుజీ.
ఆ?
ఇక్కడికి వచ్చి పోగానే మాకు కరెక్ట్గా అనిపించింది.
అమ్మా, మీ పేరమ్మా?
కే పద్మావతి సార్.
అమ్మా చెప్పండి అమ్మా, ఏం జరిగింది, ఎట్లా జరిగింది?
మొన్న మేము వచ్చాము గురుజీ. వచ్చినాక మా దగ్గర అమౌంట్ లేకుండే. మీరు అన్నారు గట్టిగా సంకల్పం చేసుకుని వెళ్ళిపోండి అమ్మ, మంచిగా అవుతుంది, మూడు రోజుల్లో మళ్ళీ వస్తారని చెప్పారు గురుజీ. అలాని మేము గట్టి మొక్కుకొని వెళ్ళినాము. ఈరోజు పొద్దుననే పైసలన్నీ రెడీ అయినవి. సడన్గా అనుకున్నాము, వచ్చేసినాము గురుజీ.
అమ్మా, ఇప్పుడు మీరు చూసే చూసేది అనుకునేది చాలా చిన్నదమ్మా. మీరు అనుకునే దానికంటే మీరు ఇంకా వంద రెట్లు వెయ్యి రెట్లు అవుతారు.